Delhi liquor scam కేసులో కేజ్రీవాల్కు దొరికినటువంటి వెసులుబాట్లు కవితకు దొరకట్లేదు. తాజాగా మరోసారి ఆమెకు చుక్కెదురైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది ప్రత్యేక కోర్టు. జూలై మూడవ తేదీ వరకు కస్టడీని పొడిగిస్తున్నట్లుగా వెల్లడించింది. లిక్కర్ కేసులో జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో సోమవారం ఉదయం స్పెషల్ కోర్టుకు తీసుకొచ్చారు తీహార్ జైలు అధికారులు. ఆ వెంటనే కస్టడీని పొడిగిస్తూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు కవితపై దాఖలైన ఈడీ ఛార్జ్షీట్ను కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఈ మేరకు ఆ అభియోగ పత్రాలను కవిత తరపు న్యాయవాదికి అందజేసింది. ఇక కోర్టుకు వచ్చినటువంటి కవిత భర్త అనిల్ అండ్ కొడుకులను కూడా కలిసేందుకు కవితకు అనుమతినిచ్చారు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవీజా.